Hi, welcome to my channel అండి. అందరికి నమస్కారం. ఈరోజు శనివారం మేము అమ్మవారికి సారీ ఇస్తున్నామని చెప్పాం కదండి. అప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ వన్ బై వన్గా వస్తున్నారండి. ఇంకా మేము కూడా మా ఇంటికాడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎవరు విజయవాడ అమ్మవారి సారీ చూడలేదో వీడియో చూస్తే మీకు అందరికీ ఎలా ఇస్తాము ఏంటనేది మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈలోపు మేము ఇప్పుడు అక్కడికి స్టార్ట్ అయ్యామండి.
ప్రజెంట్ అయితే ఇంకా ఎవరు రాలేదండి. బయట ఫోటో పెట్టి అన్నీ రెడీ చేసి పెట్టారు. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, వేగపాకు అంతా రెడీ చేశారండి. ఈలోపు డప్పులలో ఒక రౌండ్ వేశారండి డప్పులు, ఎందుకంటే ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలియాలి కదా. ఫస్ట్ ట్రయల్ వేశారండి. ఈలోపు మా వాళ్ళంతా రెడీ అవుతున్నారు.
ప్యాకింగ్ కవర్, వైట్ కవర్ వస్తుందిగా.
ఇంకా మా బంధువులంతా వచ్చేసారండి. ఇంకా దీపారాధన చేసి అమ్మవారికి ఇంకా వన్ బై వన్ ఒక్కొక్కరు స్టార్ట్ అవుతారండి.
వస్తున్నా, ఒక్క నిమిషం, దీపం పెట్టించేసి.
ఏ కీర్తి నిదానంతే. ఏంటి ఎప్పుడు పోయిన కూడా ఆలయం తెలుసు.
నువ్వు వెలిగించేదా రెండు.
నువ్వు కూడా ఆ బాబీ గారికి ఫోన్ చేయండి, ఆటో పెడతాడు.
బాబీ స్నానం నీళ్ళు లేవని వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేస్తాడంట. పోనీ వీళ్ళు బండి మీద వచ్చేయచ్చుగా.
మరి పసుపు కుంకుమ పంపించచ్చుగా మనకి. ఏ వదినా ఉండదు వదినా.
అవును, దాని చేత నేను తెమ్మని చెప్పు.
అరటి పండుకి పెద్దామా? అరటి పండుకి
ఏ ఏ ఒక అరటి పండు ఇగో ఇగో
ఇటు ఇవ్వండి ఒకసారి.
మా మేళాలు మోగి మోగించమనమ్మా.
ఏరా మేళలో లేనే లేరు. అవి వచ్చింది పసుపు కుంకుమ.
నూనెలో ముంచు, తీసుకో, లాగు.
కాదు ఇదేంటిది కొబ్బరికాయలు ఎంతసేపు ఆ పసుపు కుంకుమ చూస్తున్నాం.
అవి ఇచ్చి పంపించేస్తే నీకు
బాబు డబ్బులు కొట్టండి, డబ్బులు కొట్టండి.
డబ్బులు కట్టాలి. ఏ
మేళం పెట్టండి, పెట్టండి.
తెచ్చుకున్నావా? పసుపు కుంకుమ గిన్నె
కట్ చేస్తున్నారు వాళ్ళు, కట్ చేస్తున్నట్టుంది. ఒక్క నిమిషం ఉండరా.
నిమ్మకాయలు అగస్తే పట్టుకోండి.
రెండోది
అమ్మా ఇక్కడే పదకొండు చేశారు.
మరి ఎనిమిదింటికి రమ్మన్నారు, తొమ్మిదింటికి పదింటికి వచ్చారు.
నేను చెప్పాను ఎనిమిదింటికి అని. నేను రాత్రి కూడా బయట దీని మీద వేసే కవరు అమ్ములు అంత అక్కర్లేదు.
కవర్ అయ్యి దాని మీద ఫస్ట్ కవర్ అయ్యి.
ఇక్కడ కాదు చాత్రి అక్క, నీళ్ళు బయట.
కుంకుమ కూడా వేసే.
ఇక్కడ వేసారా పసుపు కుంకుమ?
ఇంకా ఈయన వచ్చి మైలవరపు కృష్ణ గారండి, మా ఏరియా కార్పొరేటర్ గారండి. ఇంకా ఈయన వచ్చి కొబ్బరికాయ కొట్టారు.
అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. అవసరం ఏ ఆయనకి ఇక్కడ పెట్టే. చాలండి చాలండి చాలండి, దిగండి దిగండి, అందరూ వస్తున్నారు. ఏ ఏం అక్క అండి.
ఇంకా అమ్మవారి ఫోటోని మొన్న రీసెంట్గా మా తమ్ముడికి మా మేనకోడలికి మ్యారేజ్ అయింది కదండి, వాళ్ళతో తీసుకొస్తున్నాము. ఎందుకంటే కొత్త జంట కాబట్టి వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి వాళ్ళతో తీపించుకొచ్చామండి. ఇంక ఇక్కడ నుంచి కొంత దూరం వాళ్ళు పట్టుకుంటారు.
ఇప్పుడు మీకు ఈ సందు చూపించడం కారణం ఏంటంటే ఈ సందుకి మా తాతయ్య గారి పేరు పెట్టారండి. మేము పుట్టింది కూడా ఇక్కడేనండి. మేము పుట్టింది, మా అమ్మ వాళ్ళు పుట్టింది అంతా ఇక్కడే కాబట్టి మళ్ళీ ఇక్కడ ఆగి ఇక్కడ కొబ్బరికాయ కొట్టామండి. దానివల్లే మీకు ఈ సందుని చూపించడం వల్ల జరిగింది.
ఏయ్ పగిలింది పగిలింది రా రా వచ్చింది రా. బా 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 బాబు నువ్వు కొట్టు, ఆగు ఆగు కొట్టు.
ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత నేను మా వైఫ్ అమ్మవారి ఫోటో పట్టుకున్నామండి.
కొంచెం దూరం వెళ్ళాక మా పిన్నికి అమ్మవారు వచ్చినట్టు అనిపించిందండి. ఇంకా కాసేపు ఆమె దగ్గర డప్పులు కొట్టించి ఆమెకి బొట్టు ఇవన్నీ పెట్టామండి. తర్వాత కొంచెం కూల్ అయింది. తర్వాత యాక్చువల్లీ మా ఇంటికాడ నుంచి టెంపుల్కి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా వెళ్ళే దారిలో చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. మాకు గంగానమ్మ టెంపుల్ ఉంటుంది. ఇంకా ఆ టెంపుల్లోకి వెళ్ళి అక్కడ ఒక సా శారీ పెడతామండి. ఆ టెంపుల్లోకి వెళ్ళి కూడా ఇదేనండి ఆ టెంపుల్. ఆల్రెడీ మాకన్నా ముందు కొంతమంది ఉన్నారు. అందులో వాళ్ళలో ఒకరికి కూడా అమ్మవారు వచ్చింది. ఆమె లోపల ఆ డప్పుల సౌండ్కి డ్యాన్స్ కూడా వేస్తున్నారండి లోపల. ఇంకా తర్వాత బయటకు వచ్చి మా అందరిని కూడా ఆశీర్వదించారు ఆమె.
ఏ కింద రాయని చూడు.
ఇంకా అక్కడి నుంచి బయటికి రాగానే మెయిన్ రోడ్ హైవేలోకి వచ్చేస్తామండి. ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లో ఉంటుంది టెంపుల్. ఇంకో హాఫ్ కిలోమీటర్ ఉండగా ఇంకా మా వైఫ్ అందరినీ పిలిచి గ్యాదర్ చేసిందండి డ్యాన్స్ చేద్దామని. నన్ను కూడా రమ్మని చెప్పి చెప్పింది. ఇంకా నేను కూడా కెమెరా ఇచ్చేసి నేను కూడా వెళ్ళాను డ్యాన్స్ చేద్దామని చెప్పి. ఇంకా ఇది వచ్చి మెయిన్ అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇది వచ్చి వెహికల్స్ వెళ్ళే రోడ్డు. యాక్చువల్లీ సార్ తీసుకెళ్ళే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళడానికి లేదు, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లిఫ్ట్ ఉంటుందండి. ఇదే ఆ లిఫ్ట్ రోడ్డు, కొంచెం ముందుకు రావాలి. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్లో నుంచి పైకి పంపిస్తారండి అందరినీ. మా వాళ్ళంతా ఇంకా చాలామంది టైర్డ్ అయిపోయారు, ఎందుకంటే ఫుల్ ఎండగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి. తర్వాత మేము యాక్చువల్లీ ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి. మేము స్టార్ట్ అయ్యేది ఎయిట్కి అనుకుంటే మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ అయిపోయింది. ఇంకా ఎండ కూడా వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, కాళ్ళు కాలిపోతున్నాయి. ఇంకా చెప్పులు లేకుండా నడిచారు కదా చాలామంది, ఇంకా టైర్డ్ అయిపోయారు ఇక్కడికి వచ్చేసరికి.
ఇంకా ఇది వచ్చి లిఫ్ట్లో వెళ్ళే మార్గం అండి. ఇక్కడ నుంచి లిఫ్ట్లో వెళ్ళాలి అందరూ. లిఫ్ట్లో వెళ్ళే లైన్ మాత్రం చాలా చాలా హెవీ క్రౌడ్ ఉందండి. ఎప్పుడు లేనంత జనం అయితే ఈసారి వచ్చారు అమ్మవారికి సారి ఇవ్వడానికి. ఇదంతా లైన్ అండి, చూడండి ఎంతమంది ఉన్నారో సారి పట్టుకొని. ఇంకా ఇది కదిలి దగ్గర దగ్గర ఇక్కడ ఒక వన్ అవర్ వెయిట్ చేసామండి. వన్ అవర్ తర్వాత ఇంకా మాకు టైం దొరికింది. ఇంకా మెల్లగా లిఫ్ట్లోకి వెళ్ళిపోయాము. లిఫ్ట్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి సిక్స్త్ ఫ్లోర్లోకి వెళ్ళాలి. అలాంటిది మమ్మల్ని ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఆపేశారండి. మళ్ళీ ఒక టూ ఫ్లోర్స్ ఎక్కిచ్చారు మమ్మల్ని పైకి. ఇంకా టూ ఫ్లోర్స్ ఎక్కేసి ఇంకా మేము దర్శనం లైన్లోకి వెళ్ళిపోయామండి. ఇది దర్శనం లైను. దర్శనం దగ్గర దగ్గర మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా ఎవరికి వాళ్ళు దర్శనం చేసుకొని బయట మా కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇంకా మా అందరం రాగానే ఇక్కడ నుంచి మళ్ళీ ఒక దీని కింద ఫ్లోర్కి వెళ్తే అక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది. అక్కడ అమ్మవారికి పూజలు చేసి అమ్మవారికి తీసుకొచ్చిన సారి మొత్తం అక్కడ సమర్పిస్తారండి. అక్కడ సమర్పించి అక్కడే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. అది మీకు ప్రాసెస్ నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకా మా వాళ్ళందరూ నుంచోపెట్టి ఒకసారి ఫోటోను వీడియో తీసేసాను ఫ్రెండ్స్. మీకు ఇందాక చెప్పాను కదా ఆషాఢ మాసం సారి ఇవ్వడానికి కిందకి వెళ్ళాలని చెప్పి, అదేనండి ఈ రూటు. ఇక్కడ నుంచి కింద దిగాలి. మా వాళ్ళు వన్ బై వన్గా దిగుతున్నారు అందరూ. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా అందరూ కలిసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఆ స్వీట్స్ అన్నీ సమర్పించాలండి. కాకపోతే మా వాళ్ళు వన్ వేలో వెళ్తున్నారు. ఇంకా అలా కాదని చెప్పి ఎవరికి అందరూ టైర్డ్గా ఉన్నారని చెప్పి అందరు తెచ్చిన సారే ఒక ప్లేట్లో పెట్టి పంపిద్దాం అనుకొని చెప్పి పంపించారండి. కాకపోతే కొంతమంది వెళ్ళారు వాళ్ళతో పాటు. ఇక మీకు ఎదురుగా కనిపిస్తుంది చూసారా అమ్మవారు అందే ఎత్తనే, చూసారా ఎంత లైన్ ఉందో. వీళ్ళంతా సార్ తీసుకొచ్చారండి. చాలా టైం పడుతుందని మా వాళ్ళు అలా చేశారు. ఇంకా అందరు వచ్చిన తర్వాత వెయిట్ చేస్తున్నారండి. ఇంకా అందరు వెయిట్ చేస్తుండగా ఇంకా లోపల మా వాళ్ళు వెళ్ళారు కదా తేవడానికి. ఇంకా అక్కడ వాళ్ళు అక్షింతలు ఇచ్చారు. ఒక్కొక్కరికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి అందరికీ నెత్తి మీద జల్లుకోమని.
ఇంకా అందరూ వచ్చిన తర్వాత ప్యాకింగ్ చేయడం ఇంకా స్టార్ట్ చేశారండి. ఎందుకంటే అందరికి డిస్ట్రిబ్యూట్ చేయాలంట. అందుకనే ఇంకా ప్యాకింగ్ చేసి పసుపు, కుంకుమ, స్వీట్స్ అన్నీ కలిపి ప్యాక్ చేశారండి. ప్యాక్ చేసి కవర్లో ప్యాక్ చేసి ఇంకా సపరేట్ చేస్తున్నారు. ఇంకా మా వైఫ్ వెళ్ళి అందరికీ బొట్టు పెట్టి ఒక్కొక్కరికి గిఫ్ట్ ఇస్తున్నారండి. ఇటువైపు మా మమ్మీ ఇస్తున్నారు, ఇంకా అటువైపు మా మరదలు ఇస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తున్నారండి. ఇంకా మేము గిఫ్ట్స్ తెచ్చాం కదా మన రిలయన్స్లో, ఇవే అండి ఆ గిఫ్ట్స్. అవి మీరు చూశారు కదా ప్రీవియస్ వీడియోలో. ఇంకా ఏ కవర్లో కవర్లో వేసి ఇచ్చేస్తున్నాము. కొంతమంది లంచ్ చేయడానికి వెళ్ళారండి, కొంతమందికే ఇచ్చాము. మిగతా వాళ్ళు వచ్చాక ఇద్దామని చెప్పి ఇంకా అన్నీ పక్కన ప్యాక్ చేసి పెట్టాము. ఇప్పటికే త్రీ అయిపోయింది టైము. యాక్చువల్లీ ఫోర్ వరకు భోజనాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా మేము కూడా భోజనం చేయాలని చెప్పి ఇంకా లగేజ్ మొత్తం పక్కన పెట్టేసి మేము భోజనానికి వచ్చామండి. అప్పటికి త్రీ థర్టీ అయిపోయింది. మా వాళ్ళకి ఎవరికి అసలు ఓపిక లేదండి, ఫుల్ టైర్డ్ అయిపోయారు, లెగ్ పెయిన్స్. అయినా పర్వాలేదు పదండి అమ్మవారి ప్రసాదం తినాలని చెప్పి అందరం కలిసి వెళ్ళామండి భోజనం చేయడానికి.
ఎలా పరిగెడుతుందో భోజనం కోసం. మరి ఆ మాత్రం పరిగెట్టకూడదు ఇష్ట భోజనం కోసం. చెప్తే చెప్పానండి పరిగెట్టకూడదని.
యాక్చువల్లీ మొత్తం త్రీ హాల్స్ ఉంటాయండి, అవి ఫుల్గా ఉన్నాయని చెప్పి మమ్మల్ని బఫే సెక్షన్లోకి పంపించారు. ఇంకా ఇదే కొంచెం ఫ్రీ అండి, కొంచెం కింద కూర్చొని తినచ్చు. ఇంకా అందరం తెచ్చుకొని వన్ బై వన్ తినేసాము. పైన కొంతమందికి ఇవ్వలేదు కదండి, వాళ్ళు లంచ్కి వెళ్ళారు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ఇచ్చేసాము. ఇంకా గిఫ్ట్స్ ఇచ్చేసి మేము ఆటో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోయామండి. టూ ఆటోస్ మాట్లాడాము, అప్పటికి సరిపోలేదు, అడ్జస్ట్ అయ్యాము. ఇది ఫ్రెండ్స్ అమ్మవారికి సారిచ్చే విధానం. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ విజయవాడ అబ్బాయి అండి.
Subscribe for more content.